Hello everyone, welcome to D V Entertainment. రెండు వేల నాలుగో సంవత్సరంలో సంక్రాంతికి విడుదలైన సినిమాలు, వాటి విశేషాలు మరియు వాటి రికార్డ్స్ ఒక్కసారి చూద్దామండి. సో మొదటిగా రెండు వేల నాలుగో సంవత్సరంలో జనవరి పద్నాలుగో తేదీ రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయండి. మొదట నందమూరి బాలకృష్ణ గారు నటించిన సినిమా లక్ష్మీ నరసింహ. ఇందులో ఆసిన్ కథానాయికగా నటించింది. ఈ సినిమాకు డైరెక్షన్ జయంత్ గారు. సో ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. దాదాపు పదహారు కోట్ల షేర్ వసూలు చేసింది. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా super hit. Mani Sharma music super. ఈ సినిమాలో బాలకృష్ణ గారు నెగిటివ్ షేడ్స్ ఉన్న పోలీస్ పాత్రలో అద్భుతంగా నటించారు. ప్రకాష్ రాజ్ గారి విలనిజం కూడా ఈ చిత్రంలో ఎంతో ఆకట్టుకుంది. ఇక తరువాత జనవరి పద్నాలుగో తేదీనే విడుదలైన మరో బ్లాక్ బస్టర్ సినిమా వర్షం. ప్రభాస్, త్రిష జంటగా నటించిన ఈ సినిమా ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. రెండు పెద్ద సినిమాల మధ్య, లక్ష్మీ నరసింహ, అంజీల మధ్య ఈ సినిమా విడుదలై వాటికంటే ఎక్కువ కలెక్షన్స్ సాధించి రికార్డు కొట్టింది. దాదాపు పద్దెనిమిదిన్నర కోట్ల షేర్ సాధించి ప్రభాస్ గారికి ఫస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది వర్షం. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్. దేవిశ్రీ ప్రసాద్ గారు చక్కటి మ్యూజిక్ అందించారు. ఇక జనవరి పదహైదవ తేదీన మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన అంజీ సినిమా విడుదలై ప్రేక్షకులను నిరాశపరిచి ఫ్లాప్ మూవీగా నిలిచింది. కోడి రామకృష్ణ గారు ఈ సినిమాకు దర్శకులు. ఈ సినిమాలోని గ్రాఫిక్స్ మాత్రం హాలీవుడ్ రేంజ్లో ఉంటాయి. మణిశర్మ గారి మ్యూజిక్ కూడా ఈ సినిమాకు ప్లస్ పాయింటే. బట్ స్టోరీలో బలం లేకపోవడం వల్ల ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. ఇదండి సంక్రాంతి సినిమాల విశేషాలు. Thank you. Subscribe.